అండి, welcome to Shivaganga tarot. అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. ఇంకా మన పరమశివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి, అందులో మీతో పాటు నాకు కూడా ఉండాలి. అందరూ బాగుండాలని నా ఉద్దేశం. ఓకేనా అండి? ఓకే. మనం ఎప్పుడూ చెప్పుకునే విధంగానే ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా మీ అందరికీ ఉండాలి, మీతో పాటు నాకు కూడా ఉండాలి. ఇదే అండి మరి నేనైతే మనస్ఫూర్తిగా నాకంటూ ఏదైనా కోరిక ఉందా అంటే కోరుకునేది మాత్రం ఇదే అండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే. ఓకేనా? సరే, ఈరోజు కంటెంట్ ఏందో చెప్తాను, వినండి. ఓకేనా? బాగా వినండి, బాగుంటుంది ఈరోజు. ఓకే. ఊహించని మలుపు, 3rd పార్టీ పైన మీ ఉద్దేశం and ఆలోచనలు సందేహంలా మిగిలిపోయాయా? అర్థమైందండి? మళ్ళీ ఒకసారి చెప్తా కంటెంట్. ఊహించని మలుపు, 3rd పార్టీ అంటే 3rd పార్టీ పైన ఉద్దేశం and ఆలోచనలు సందేహంలా మిగిలాయా అంటే సందేహంలో మిగిలిపోయాయా, లేకపోతే ఏం జరుగుతుంది, అది మనం చూడాలి. అది అర్థమవుతుందా అండి? ఓకే, అర్థమవుతుందని అయితే అనుకుంటున్నాను. ఓకే అండి. ఓకే. ఓం నమ శివాయ. ఆ పరమశివయ్య ఆశీస్సులతోటి ప్రతి ఒక్కరికి మంచి రీడింగ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యూనివర్స్ ఆ గైడెన్స్, డివైన్ ఇవ్వబోయే మెసేజ్ ఏదైనా సరే కానీ చూసేవాళ్ళు మీరు ఎవరైనా కావచ్చు, అదర్ రిలేషన్షిప్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. చూసేవాళ్ళు మీరైతే మీ మనసులో ఎవరైతే ఉన్నారో వారి గురించి తలుచుకుంటూ చూస్తే మీ లైఫ్లో ఎవరైతే ఉంటారో గాలే 3rd పార్టీ అవుతారండి. అర్థమవుతుందా అండి? అది మీరు మ్యారీడ్ అయిన వాళ్ళు కావచ్చు, మ్యారీడ్ కాని వాళ్ళు కావచ్చు, ఇంకా అదర్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కావచ్చు. ఎక్కువ అయితే విడోస్కి, విడాకులు తీసుకున్న వారికి, ఫ్యామిలీ రిలేషన్షిప్లో ఉండగా కూడా ఇంకో అదర్ రిలేషన్షిప్లో ఉన్నవారికి, లవర్స్కి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి, సపరేషన్లో ఉన్నవారికి ప్రత్యేకంగా ఖచ్చితంగా వర్తిస్తుందండి. ఓకేనా? ఇగో ఇవి వేరే కార్డ్స్.
ఓకే, మా వ్యూవర్స్ యొక్క ప్లీజ్ డివైన్, మీరు ఇవ్వబోయే మెసేజ్ మా వ్యూవర్స్కి కరెక్ట్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please universe, gratitude gratitude universe, మీరు ఇవ్వబోయే మెసేజ్ చాలా బాగుండాలి. ఓకే, చూద్దాం. వావ్, నేనైతే బాటమ్ ఆఫ్ the deck ఏం తీయలేను, ఎలా వస్తే అలా చూపిస్తా చూడండి. ఓకే, ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చిందండి. చెప్పాను కదా ఊహించని మలుపు. ఎస్, ఊహించని మలుపు నిజమే. నేను ఏదో అనుకున్నాను కానీ ఇంత కరెక్ట్గా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేకపోయాను. అవునండి, మీరు చూసేది నిజమే, మీరు ఊహించేది నిజమే. వన్ సెకండ్ లైట్ పెడతాను, మీకు చీకటిగా లైట్ పెట్టానండి అంతే, ఇంకేమీ లేదు. కావాలంటే కరెక్ట్గా చూసుకోండి. ఓకే, కనిపిస్తున్నాయా? ఓకే ఓకే అండి, చెప్పాను కదా ఊహించని మలుపు, నిజంగానే ఊహించని మలుపు మీ లైఫ్లో ఉంది, లేదని మాత్రం చెప్పను. ఓకేనా? కార్డ్స్ ఎలా వస్తే అలా తీయడం మన వంతు. ఓకేనా? ఏదైనా ఒకటి. వావ్, నిజంగా చాలా బాగుంది. ఓకే అండి, మీ లైఫ్లో నిజంగానే 3rd పార్టీ రిలేషన్షిప్ అయితే ఉందండి. మీరు లేదు అనుకోవడము కూడా చాలా మిస్టేక్. ఉంది, నిజంగానే ఉంది. ఊహించని మలుపు. ఇంకేంటి, సందేహంలా ఏమైనా మిగిలాయా అంటే, సందేహం మిగిలిందా అంటే లేదండి, సందేహం అయితే ఏమీ కనిపించట్లేదు. 3rd పార్టీ అయితే రిమూవ్ అయితే ఏమీ కనిపించట్లేదండి. ఓకేనా? ఓకే, చెప్తున్నాను వినండి. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారు. ఓకేనా? మీ ఫ్యామిలీలో అంటే మీ రిలేషన్షిప్ ఎలాంటిదైనా పర్వాలేదండి. అంటే భార్యాభర్తలు అవ్వచ్చు, లేకపోతే కాకపోవచ్చు, అదర్ రిలేషన్షిప్ ఉండొచ్చు, లవర్స్ కావచ్చు, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారచ్చు, న్యూ మ్యారేజ్ అయిన వాళ్ళు కావచ్చు, విడోస్ కావచ్చు, విడాకులు తీసుకున్న వారు కావచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారైనప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ పాయింట్ ఖచ్చితంగా వర్తిస్తుంది. 30 or 40% resonate అయితే ఇది మీ వరకు వచ్చిందంటే మీరు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు అని అర్థం అండి. ఓకేనా? ఇది స్టార్ట్లో అంటే బాగానే ఉండేవారండి. మీరు కష్టపడి మీ పర్సన్ అయితే, మీ పార్ట్నర్ అయితే చాలా గుణగణాలున్న మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి అండి. కొంతమంది మాత్రమే, అందరికీ మాత్రం కాదండి. కొంతమందికి మాత్రమే అలాంటి లక్షణాలు ఉన్నాయి, అందరికీ అయితే లేవు. కొందరు 2 క్యారెక్టర్స్ మెయింటెనెన్స్ చేస్తున్నారు, రోడ్ కట్ చేస్తున్నారు. అంటే 2 క్యారెక్టర్స్ అంటే ఇంట్లో ఒకలా, బయట ఒకలా, తన ముందు ఒకలా, తన వెనకాల ఒకలాగా నటించడం అనేది వీళ్ళకు బాగా అలవాటైపోయింది. ఈ నటన అనేది ఒకరోజు తెలిసిపోయింది. ఆ తెలిసిపోయిన తర్వాత గొడవలు జరిగాయి. గొడవలు జరిగాయిన తర్వాత చాలా చాలా సందిగ్ధంలో ఉండిపోయారు. వాస్తవానికి మీ పార్ట్నర్ మీకు ఇంప్రెస్ అయ్యారు. ఓకేనా? మీ పార్ట్నర్ మీకు ఇంప్రెస్ అయ్యారు ఖచ్చితంగా. వాస్తవానికి తను గొడవలు అయ్యాయి కాబట్టి the meditation చేస్తున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, బ్యాలెన్స్డ్గా ఉండలేకపోతున్నారు. ఏది చూస్ చేసుకోవాలనేది తనకు అర్థం కావడం లేదు. అన్నీ ఉన్నా ఏమీ లేని వాడిలా మిగిలిపోయారు. ఓకేనా? ఇంకొకటి, తను నిద్రలేని రాత్రులే 3 ఎపిసోడ్స్, తను సారీ 4 ఎపిసోడ్స్ తను నిద్రలేని రాత్రులైతే గడుపుతున్నారు. తను పడుకునే ముందు కూడా పరధ్యానంలో ఉండి కూడా ఎందుకు మీ లైఫ్లో ఇలా జరిగింది, నిజాన్ని తను బయటకి చెప్పలేకపోతున్నారు. ఒక నిజం వల్ల ఇంకేమైనా గొడవలు జరుగుతాయా, ఇంకేమైనా నేను ఆ నిజం చెప్పడం వల్ల ఇంకా ఈ ఊహించని మలుపులు ఏమైనా తిరుగుతాయా, అసలు ఏం జరుగుతుంది అని తను చాలా సందిగ్ధంలో ఉండి ఆలోచించడం, మెడిటేషన్ చేయడము, ఏమైనా జరుగుతాయేమో అని బాగా ఆలోచిస్తున్నారండి. ఆలోచనలోనే ఉంటూ ఉంటూ తను చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారు. జస్టిస్ న్యాయం కోరుకుంటున్నారు. తన లైఫ్లో సంతోషం అనేది కోల్పోయారు. ఎందుకు అని అంటే ఇటు అటు ఎటు రకంగా ఎటు తేల్చుకోని స్థితిలో ఉన్నారు. కొంతమందికి అయితే రిలేషన్షిప్లో ఉన్న బంధం అయితే తెలిసిపోయింది, కొంతమందికి అయితే తెలియలేదు. తెలియకుండానే వాళ్ళకు అనుమానం వస్తుందేమో, మళ్ళీ తెలిసిన తర్వాత ప్రాబ్లమ్స్ ఎలా క్రియేట్ అంటే ఆ ప్రాబ్లమ్స్ని ఎలా ఎదుర్కోవాలి, నేను ఎవరిని, రెండు నా కళ్ళే అంటే తనకి ఉన్న ఐస్ రెండు తన కళ్ళే, అంటే ఏ కంట్లో పొడుచుకున్నా కానీ ఒక కంట గుడ్డిదవుతుంది, ఒక కన్ను పోతుంది, అలా అని తను ఆలోచిస్తున్నారు. తన లైఫ్లో ఉన్న 3rd పార్టీ అయితే చివరి వరకు తనతోటే ఉండాలని అయితే ఆలోచిస్తున్నారండి. ఎవరో కానీ ఈ 3rd పార్టీ రిలేషన్షిప్లో ఉన్నవారు ఖచ్చితంగా ఊహించని మలుపు ఏదైనా ఉందంటే, ఊహించని మలుపు ఏది ఉంది అంటే ఒకవేళ నిజంగానే తెలిస్తే వీళ్ళిద్దరిని కాంప్రమైజ్ చేసి ఓకేనా? కాంప్రమైజ్ చేసి, ఒప్పించి, మెప్పించి, ఏదైనా సరే మీరు చెప్పినట్టుగా విని అయినా సరే కానీ ఈ బాధను, తన పెయిన్ని, తన సిచ్యువేషన్ని, ఈ బర్డన్ తనకు ఫేస్ చేయడం ఇష్టం లేక నిజం ఎప్పుడు తెలిసినా కూడా మీ ముందు అంగీకరించి 4 తిట్లు 3 తన్నులు తిన్నైనా సరే కానీ వాళ్ళు 3rd పార్టీ రిలేషన్షిప్లో ఉన్నానని ఒప్పుకునే సందర్భం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. 3rd పార్టీ రిలేషన్షిప్లో ఉన్నారు కానీ ఎవ్వరు కూడా 3rd పార్టీ రిలేషన్షిప్లో ఉన్న మీ పర్సన్ మీకోసం కూడా అంతే ఆలోచిస్తున్నారండి. తనకంటే మీకోసం ఇంకెక్కువగా కూడా ఆలోచిస్తున్నారు. మీరు దయచేసి పొరపాటు పడి 3rd పార్టీ రిలేషన్షిప్లో ఉన్నారు కదా ఇంకేంటి తెలిసిపోయింది అని విజృంభించి కాళికామాతలాగా ప్రవర్తించకండి. మనము స్త్రీలము మాత్రమే, అంటే స్త్రీలు కావచ్చు లేకపోతే పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, పురుషులైనా సరే కానీ ఒక ఆడదానిపైన విజృంభిస్తే తను మీతో ఉండలేకపోవచ్చు. ఒక మగాడు కూడా తన పైన ఒక స్త్రీ అలా విజృంభిస్తే ఒక మగాడు కూడా మీతో జీవించలేకపోవచ్చు. మీ ఇద్దరి బంధం తెగిపోయేంత వరకు కూడా రావచ్చు. అంతవరకు తెచ్చుకోవడం దేనికండి? మీరు ఒకవేళ కుదిరితే ఈ కాంప్రమైజ్ కావడానికైతే మీరు ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? ఇక్కడ 3rd పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారైతే నిజంగా అయితే కలిసిపోతే నిజంగా ప్రేమగా ఎదురు చూస్తున్నారు. కలిసిపోతే అయితే హ్యాపీ ఫ్యామిలీకి ఇలా గడుపుదామని అయితే సంతోషంగా అనుకుంటున్నారు. ఇంకా 3rd పార్టీ ఉంది అంటున్నారు, ఎంతవరకు వాస్తవమని కదా మీ డౌట్ ఉంది. ఇగో చూడండి, 3rd పార్టీ రిలేషన్షిప్ ఖచ్చితంగా మీ లైఫ్లో ఉందండి. ఇంకొకటి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి చెప్తున్నాను. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి మీ యొక్క కాల్, మీ యొక్క మెసేజ్ మీకోసం చాలా ఎదురు చూస్తున్నారు. మీ ఎవరైనా నంబర్ బ్లాక్లో పెట్టారా, నంబర్ బ్లాక్లో తీస్తారా లేదా అని మీకు ఏదైనా సందిగ్ధంలో ఉండిపోయారా, కాల్ మీ స్నేహ పటేల్, కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారం స్నేహ పటేల్ ఇస్తుందనే విషయాన్ని మర్చిపోకండి. ఓకేనా? ఖచ్చితంగా మీకు రీయూనియన్ అయితే ఉంటుందా లేదా అనేది నేను పర్సనల్ రీడింగ్, ఇది ఓన్లీ జనరల్ రీడింగ్ మాత్రమే, ఇది టైమ్లెస్ వీడియో అంటే టైమ్లెస్ రీడింగ్ అండి. ఓకేనా? మీరు ఎప్పుడైనా చూడొచ్చు. మీరు ఎప్పుడు చూసినా ఇది మీకు రిజనేట్ అవుతుంది. మీకు ఇప్పుడు కాకున్నా 1 వీక్ తర్వాత మీ ముందుకు వచ్చిన రిజనేట్ అవుతుంది, ఒక 10 డేస్ తర్వాత వచ్చినా అవుతుంది, ఈ రోజు వచ్చినా అవుతుంది, రేపు వచ్చినా అవుతుంది, ఎప్పుడు వచ్చినా కూడా టైమ్లెస్ రీడింగ్ అండి. ఓకేనా? మీరు ఎప్పుడు కూడా అదే ఇప్పుడు వచ్చిందా ఎప్పుడు వచ్చిందా అని మాత్రం ఊహించుకోవద్దు. ఓకే, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైతే మీకోసం ఎదురైతే చూస్తున్నారండి. ఆమె కావచ్చు, అతను కావచ్చు, మేల్ ఫీమేల్ ఇద్దరికీ వర్తిస్తుందండి. ఓకేనా? వాళ్ళు కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలని అయితే అనుకుంటున్నారు. మీరెంత మొండి పట్టుదలగా ఉన్నారో వాళ్ళు కూడా అంతే మొండి పట్టుదలగా ఉన్నారండి. ఇంకోటి ఏంటంటే మీ పర్సన్కి ఎవరో ఆఫర్ ఇస్తున్నారు అంటే ఇంప్రెస్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారండి. కానీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికైతే చెప్తున్నాను, మీ పర్సన్ మీ ప్రేమగా మీ దగ్గరకైతే తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. కొంతమంది లైఫ్లో అయితే ఈరోజు ఇచ్చే రీడింగ్లో 3rd పార్టీ రిమూవ్ అయితే అస్సలు లేదండి. నేను మిమ్మల్ని 3rd పార్టీ రిమూవ్ ఉంది, 3rd పార్టీ వెళ్ళిపోతుంది అని నేను అబద్ధాలు చెప్పి మీ మనసులని మిమ్మల్ని నేను మోసం చెయ్యలేను. ఈరోజు రీడింగ్ చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 3rd పార్టీ రిలేషన్షిప్ ఉంది. అలా అని చెప్పేసి 3rd పార్టీ అంటే ఒక మగాడికి ఆడదేగా అయి ఉండాలి, ఆడదానికి మొగడే అయి ఉండాలి అని అనుకోవద్దు. 3rd పార్టీ రిలేషన్షిప్ అయితే బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, తన చుట్టూ ఉన్న మనీ ప్రాబ్లమ్స్ కావచ్చు, సమస్యలు కావచ్చు, తనకు తానే సెక్యూర్గా లేనప్పుడు తను కూడా ఒక 3rd పార్టీ లాగా కావచ్చు అండి. ఓకేనా? తను తనని ఎప్పుడైతే సెల్ఫ్ లవ్ చేసుకోకుండా తనని తాను ప్రశ్నించుకుంటాడో, వాళ్ళు ఆమె కావచ్చు అతను కావచ్చు, ఇద్దరికి చెప్తున్నానండి. ఓకేనా? ప్రేమగా తిరిగి రావాలనుకుంటున్నారు. ఇంకొకటి, కొత్తగా ఎవరైతే ప్రపోజ్ అయితే చేయాలని అనుకుంటున్నారో ఆ ప్రపోజల్కి ఇంప్రెస్ అయితే అవుతున్నారు. కొంతమంది ప్రపోజ్ అనేది యాక్సెప్ట్ చేయట్లేదు, ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ బంధాలు అనేది ఇక్కడ ముడిపడి ఉన్నాయి. ఈ బంధాలను దాటుకొని మీ ప్రపోజ్ తీసుకోవడానికి కొంచెం టైం పడుతుందండి. మీలో ఎవరైనా మేల్ ఫీమేల్ ప్రపోజ్ చేయడానికి ముందుకెళ్తున్నారా? నన్నైతే అప్రోచ్ కండి, నేను చెప్తాను, ఎందుకనే మంచిది. ఓకేనా? సరే, ఇంకొకటి ఏంటంటే మీ లైఫ్లో ఎవరో ఒక వ్యక్తి ఉన్నారు, అన్యోన్యంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, the lovers ఉన్నారు, the soulmate collection వచ్చింది. సోల్మేట్ కలెక్షన్ వచ్చిందంటే ఖచ్చితంగా మీలో ఎవరో ఉన్నారండి. మ్యారేజ్ అయిన వాళ్ళు కావచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు కావచ్చు, ఏజీ అయితే 30 ఏబో ఉన్నవారైతే కనిపిస్తున్నారు. ఖచ్చితంగా చాలా చాలా ఇంప్రెస్ అయ్యారు మీ పర్సన్కి, మీరు చాలా ఇంప్రెస్ అయ్యారు మీ పర్సన్ని. మీరు the world అంటే నీ దేశానికి ఒక రాజు ఒక రాణిలాగా మీరు ఫీల్ అవుతున్నారు. మంచిగా ప్రపోజ్ చేసుకుంటున్నారు, రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, జగ్గులు అవుతున్నారు, స్ట్రెంత్ కూడా కొట్టుకుంటున్నారు, పేషెన్సీగా ఉంటున్నారు. వాస్తవానికి చెప్పాలంటే మీరు చాలా అదృష్టవంతురాలండి. చాలా అదృష్టవంతులు, అందరూ కూడా అదృష్టవంతులే. ఓకేనా? చాలామంది అదృష్టవంతులే, మీరు నమ్మినా నమ్మకపోయినా. ఓకే, 3rd పార్టీ రిలేషన్షిప్లో ఉన్నవారికి హ్యాపీ ఫ్యామిలీ అయితే ఉందండి. 3rd పార్టీ రిమూవ్ అయితే లేదండి. చూద్దాం, ఒకవేళ క్లారిఫికేషన్ కార్డ్స్ అయితే 3rd పార్టీ రిలేషన్షిప్ కోసం తీస్తాను. ఓకేనా? తీస్తే ఒకవేళ 3rd పార్టీ రిమూవ్ వస్తుందా లేదా చూద్దాం, ఓకేనా? అంటే మీకు కూడా కొంతమందికి బాధేస్తుంది, థర్డ్ పార్టీ రిమూవ్ లేదు కదా అని బాధపడతారండి. అందుకే మిమ్మల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. ఒకసారి ఇందులో కూడా ఒక 2-3 కార్డ్స్ తీస్తే సరిపోతుంది కదా, మీ ముందే మధ్యలో నుంచి చేస్తాను. Please divine third party remove ఉందా లేదా, please divine third party remove ఉందా లేదా, please divine, please divine. Third party కాబట్టి థర్డ్ మూడే కార్డులు తీసిన అండి. ఓకే అండి, థర్డ్ పార్టీ రిమూవ్ ఉందా లేదంటే జ్ఞాపకాలలో ఇప్పుడైతే థర్డ్ పార్టీకి కొంచెం మంది గొడవలు పడి దూరంగా ఉన్నవారైతే కనిపిస్తున్నారు. దూరంగా ఉన్నవారు థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఇంకా దగ్గరవుతారే తప్ప విడిపోరండి. క్లారిఫికేషన్ కూడా తీశాను, ఓకేనా? మీరెవరు ఇంట్లో మీకు ఎవరైనా ఈ వీడియో ఎవరికైనా కనెక్ట్ అయితే మాత్రం చెప్పండి, ఓకేనా? క్లారిఫికేషన్ కార్డ్స్ కూడా తీశాను. థర్డ్ పార్టీ రిలేషన్షిప్ అయితే ఓకే కాదు, ఓకే. సోల్మేట్ కలెక్షన్ ఉందని చెప్పాను కదా, సోల్మేట్ కలెక్షన్ అయితే ఉంది, ఓకే. చూడండి, థర్డ్ పార్టీ రిలేషన్షిప్ అయితే మూవ్ ఆన్ అయితే కావట్లేదు. చాలా అంటే లవ్ చేసుకుంటున్నారు, అంతా బాగానే ఉంది, ఓకేనా? ఓకే, మరి కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. ఇదైతే అయిపోయింది. మరి కరెంట్ ఫీలింగ్ చూద్దాం, ఏంజల్ కార్డ్స్ చూద్దాం. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి ఎంత టైం పడుతుందో కూడా చూద్దాం. ఫస్ట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి ఎంత టైం పడుతుందో చూస్తా. ఫస్ట్ ఎక్కువ తీయ, 2 కార్డ్స్ తీస్తా, ఎందుకంటే ఓవర్ టైం అయిపోతుందండి, ఓకేనా? Please divine, okay చాలు. No thinking interesting but thinkings will be ever for ever. అంటే మీరు ఎప్పుడు కూడా థింక్ చేసేటి ఎప్పుడు కూడా కరెక్ట్గానే ఉంటున్నాయి అంటున్నారు. ఒక 20 డేస్ కావచ్చు, 20 మంత్స్ కావచ్చు, 20 వీక్స్ కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, జూలై ఆగస్టు 20 వరకు కూడా కావచ్చండి, ఓకేనా? ఏంజల్స్ని అడుగుదాం మేము, మనం చెప్పింది ఎంతవరకు కరెక్టు ప్లీజ్ ఏంజల్స్ని అయితే అడుగుదాం. సక్సెస్, మొదట్లోనే వచ్చిన కార్డు సక్సెస్, ఓకేనా? క్లారిఫికేషన్ కోసం ఇంకో కార్డు తీద్దాం. బీ అబండెన్స్ అంటే నమ్మకంగా ఉండండి, నేను చెప్పింది నిజమే, ఓకేనా? వెయిట్, కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు వెయిట్ చేయండి, ఓకేనా? బాగా వచ్చిందండి, చాలా బాగుంది ఈరోజైతే రీడింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు ఎవరికి నచ్చిందో ఎవరికి నచ్చలేదో నాకు తెలీదు, నాకైతే నచ్చింది, మీకు నచ్చిందా లేదా నాకు తెలీదు, ఓకేనా? కొన్ని లెటర్స్ అయితే చదువుతాను, ఆ లెటర్స్లో మీకేమైనా అర్థమవుతే అంటే మీది ఏదైనా ఉంటే నాకు చెప్పండి, ఓకేనా? ఓకే, కరెంట్ ఫీలింగ్స్ చూస్తా అన్నాను కదా, కరెంట్ ఫీలింగ్స్ చూస్తా చూడండి. ఇవి కూడా ఎక్కువ తీయను, ఒక 2 కార్డ్సే తీస్తాను.
Please please please. Okay. Wow, సూపర్గా వచ్చిందండి. Your besties trust. మీకోసం కరెంట్ ఫీలింగ్స్ అంటే మీకోసం మీ పర్సన్ మీకోసం చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నారంట. ఓకేనా? స్పిరిటింగ్ అంటే వాళ్ళు అంటే వాళ్ళు నిజంగా చెప్తున్నా ఎక్కడున్నా కానీ మీకోసమే బాగా ఆలోచిస్తున్నారు, బాగా ఓవర్ థింక్ చేస్తున్నారు. మీకోసం మీరు కావాలని అయితే కోరుకుంటున్నారండి. ఓకేనా? అవునండి, చాలా బాగా వచ్చింది. ఓకేనా? స్టార్ అంటే మీకు మంచి గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. ఓకేనా? I'm love with you, I'm love with you, will you be my be అంటే నువ్వు లవ్ చేస్తున్నావా, నేను కూడా లవ్ చేస్తున్నాను. ఓకేనా? ఇది కరెంట్ ఫీలింగ్. ఓకే, అన్నీ చూసేసాం. సరే, ఇందులో ఒక 2 చీటీలు తీస్తాను. ఇందులో మీకు ఎవరికి ఏది వచ్చిందో చెప్పురి. ఓకేనా? గ్రీన్ అండ్ బ్లాక్ తీద్దాం. ఓకేనా? ఈరోజు సాటర్డే కదా, గ్రీన్ అండ్ బ్లాక్ తీస్తున్నా, అంతే, రెండే తీస్తా, టైం ఎక్కువ అవుతుంది రీడింగ్కి. ఓకే. డార్లింగ్, నేను గుర్తు రావటం లేదా? నీ తీపి జ్ఞాపకాలు, మనం గడిపిన క్షణాలు నేను మరవడం లేదు. ప్లీజ్ నన్ను క్షమించవా? నా నంబర్ బ్లాక్లో నుంచి తీసేయవా? ఓకేనా? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి. ఓకేనా? I hate you my love, I hate you my love. నేను నిన్ను ప్రేమలో మోసపోయాను, నిజంగానే లవ్ చేస్తున్నా అనుకున్నా, కానీ నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నా, కానీ నిన్ను నేను తప్పుగా అర్థం చేసుకున్నా. నేను మాత్రమే ప్రేమించానా, నువ్వు మాత్రం నన్ను ప్రేమించలేదా? ఏమంటారు, ప్రేమించలేదా? సస్పెన్స్, ఇదేంటి 3rd పార్టీ రిలేషన్షిప్ అంటే ఇంకొకరితో ఇలా నువ్వు ప్రపోజల్లో ఉంటావని నేను అనుకోలేదు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నా లైఫ్లో ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. Darling please, I hate you my love, I hate you my heart అంటే తనను తానే హర్ట్ చేసుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళకి రిలేషన్షిప్ కోసం తెలిసింది కాబట్టి. ఓకేనా? ఆల్ఫాబెట్స్లో ఇందులో ఎవరెవరి నేమ్స్ వస్తాయో చూద్దాం. ఓకేనా? మీ ముందే తీస్తున్నా. Okay, R A D W G U N M F Q J X. ఓకేనండి. ఈరోజు ఈ లెటర్స్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పటివరకు మనం ఇచ్చిన రీడింగ్ ఎంతవరకు ఆ డివైన్కు మనకు కరెక్ట్గా ఇచ్చిందే లేదో చూద్దాం. ప్లీజ్, మీకు కనిపించట్లేదా? నేను చూపిస్తా ఇది. ఇగో ఇప్పుడు కనిపిస్తుందండి. ఓకే, చూడండి, ఎస్ వచ్చింది. కావాలంటే చూపిస్తే ఇగో ఇక్కడ ఏది పడ్డది? ఇదే పడ్డది కదా. ఇగో ఎస్ వచ్చింది. ఓకేనా? ఓకే అండి. అందరికీ మరీ మరీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ పరమశివయ్య ఆశీస్సులతోటి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.